చూసారా, దానికి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అంత మంచి వ్యక్తిని ఈ పార్టీలో పనిచేసినందుకు ఆ రోజు నాకున్న కష్టం అంతా పోయింది. రాత్రనక పగలనక నాతో పాటు అందరూ తిరిగారు, చాలా కష్టపడ్డాం. ఆ ఒక్క క్షణం ఆయనతో ఓకే, ఈ పార్టీలో రైట్ వ్యక్తితో మనం ఉన్నాం, రైట్ పర్సన్తో పనిచేస్తున్నాను, రైట్ పార్టీలో ఉన్నాను అని చెప్పి ఆ రోజు ఇంకా నాకు బలం వచ్చింది. ఎందుకనంటే ఇప్పుడు మనం ఎన్డీఏ కూటమి పెట్టాం, మహాకూటమిలోకి వెళ్ళాం, అది మీరు అది కూడా ఆలోచించాలి. ఆఫ్టర్ అయిన తర్వాత జగన్ గారి పరిపాలన, ఈరోజు ఇన్ని సమస్యలకు కారణం ఏంటంటే జగన్ పరిపాలన. ఈ 5 సంవత్సరాన్ని చక్కగా చేసినట్లయితే ఇన్ని సమస్యలు మనకు రావు. ఇందులో 50% అయినా ఈ లోకల్ ఎమ్మెల్యే, అప్పుడు స్థానిక ఎమ్మెల్యే అప్పుడున్న అదీప్ రాజు గారి వైఫల్యం, ఇక్కడ లోకల్ వైసీపీ నాయకులు వైఫల్యం, వైసీపీ కార్యకర్తలు అన్నారు, వైసీపీ నాయకుల వైఫల్యం అంటాను నేను. సో వీళ్ళందరి వైఫల్యం వల్లే ఇవి ఇన్ని సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు? ఆ జగన్ తాలూకు పరిపాలన, ఆ తుగ్లక్ పాలన పరిపాలన ఇది నచ్చక తప్పకుండా జగన్ను మన చాలామంది చెప్పారు జనసేన పార్టీకి సింగిల్గా వెళ్ళండి మనకు వస్తాయి, సీఎం అవుతారు, లేకపోతే మనకి ఎక్కువ బలం చూపించుకోవచ్చు అని. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎంత మంచి వ్యక్తి అని మనం ఆలోచించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ, అంటే అంత రాజకీయంగా పెద్ద అనుభవం వ్యక్తిని జైల్లో పెడితే ఆయన ఆ రోజు తీసుకున్న డెసిషన్ మనందరం కూడా అసలు రాజకీయాలు అనేది సొంత ప్రయోజనాలు కాదు కాదు రాష్ట్ర ప్రయోజనం కోసం ఉండాలని చెప్పి మనం పవన్ కళ్యాణ్ దగ్గర నేర్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు కూడా మన సొంత ప్రయోజనాలు కాదు, గ్రామ ప్రయోజనాలు ఉండాలి అనే విషయాలు మనం నేర్చుకోవాలి పవన్ కళ్యాణ్తో. ఇవన్నీ మనకి ఉదాహరణలు అన్నమాట. ఎందుకంటే రాజకీయ పార్టీని డెవలప్ చేయాలి, ఎస్ తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి కూడా జనసేన పార్టీ డెవలప్ చేయాలి ఉంటుంది. కానీ ఒకనొక టైంలో రాష్ట్రమే పోతుంటే పార్టీ ముఖ్యమా రాష్ట్రం ముఖ్యమా? నిజంగా ఇలాంటి నాయకుడితో మనందరం పనిచేసినందుకు మనందరం కూడా ఒక్కొక్కసారి మనం బాధ కలిగించవచ్చు కొన్ని కొన్ని విషయాల్లో. మీకు కొన్ని కొన్ని విషయాల్లో జనసేన పార్టీలో కొన్ని బాధ కలిగించవచ్చు. కానీ గ్రామాన్ని చూడండి, పవన్ కళ్యాణ్ గారిని చూడండి, మనం ఆయన చూసి ఇన్స్పైర్ అవ్వాలి కొన్ని విషయాలు. ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలా మంది కూడా మన పార్టీలోకి రావడానికి చాలా మంది చూస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తితో పనిచేయాలని ఆశ ఉంది, ఇలాంటి నాయకుని ఎప్పుడు చూడలేదు. ఉదాహరణకి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసిన తర్వాత ఎవరికీ తెలియదు పొత్తు పెట్టుకుంటాను. అక్కడ బీజేపీతో పొత్తులో ఉన్నాం, బీజేపీ టీడీపీని వద్దంటుంది. ఇక్కడ నేను బీజేపీతో మాట్లాడుకుంటా అని చెప్పి ఎవరితో డిస్కస్ చేయకుండా, పక్కన నాదనమోహన్తో డిస్కస్ చేయలేదు, మన పార్టీ సభ్యులతో ఎవరైనా డిస్కస్ చేస్తారు మీ సీట్లన్నీ మా సీట్లన్నీ, ఇది రాజకీయ ప్రోటోకాల్ ఎక్కడైనా అది. కానీ ఈయన ఒక్క డెసిషన్ తీసుకోకుండా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం జగన్ పరిపాలన ఉండకూడదు అనే ఒక నినాదంతో మనం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వన్ సైడ్గా డెసిషన్ మనం మద్దతు ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారికి. ఆయన్ని చూసి మనకి మరొక్కసారి కూడా ఎన్నిసార్లు చెప్పినా ఈ యొక్క ప్రయాణంలో రాష్ట్రం కోసం ఆయన చేసిన త్యాగాలు అవన్నీ మనం ఏం చేసాం పార్టీకి, ఆయన చేసిన త్యాగాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో ఈ ప్రయాణంలో మనం సీట్లు 60 అన్నారు, 40 అన్నారు, 30 అన్నారు, 25 అనుకున్నాం, లాస్ట్కి 23, తర్వాత 23. నేను ఎందుకంటే 23, 21, మనందరం 21/21 అంటాం, కానీ 23/23 అంటాను నేను. ఎందుకంటే 100% స్ట్రైక్ రేట్లో 21 మంది ఎమ్మెల్యేలతో పాటు 2 ఎంపీలు కూడా గెలుచుకొని.